Welcome to P V R News. సంక్షేమ అమలు విషయంలో దేశంలోనే కూటమి ప్రభుత్వానికి సాటి లేదని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి అన్నారు. కారంపూడిలో లింగబలిజ వీధిలో ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి సామాజిక పింఛన్ను పంపిణీ చేశారు.
సంక్షేమం అమలు విషయంలో దేశంలోనే కూటమి ప్రభుత్వానికి సాటి లేదని మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి అన్నారు. మంగళవారం మండల కేంద్రంలోని వినుకొండ రోడ్డులోని లింగబలిజ వీధిలో అర్హులకు ఎన్టీఆర్ భరోసా సామాజిక పింఛన్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సామాజిక పింఛన్లు అందజేయడంలో దేశంలోనే ఏపీ నెంబర్ వన్ స్థానంలో ఉండటం గర్వకారణమన్నారు. అలానే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేతృత్వంలో రాష్ట్రంలో సంక్షేమం అభివృద్ధి పరుగులు పెడుతుందని ఆయన పేర్కొన్నారు. వికలాంగులు, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారికి గత ప్రభుత్వం అందించిన దానికన్నా రెండు రెట్లు అధికంగా ఇస్తూ వారిని ఆదుకుంటుందని చెప్పారు. ప్రతి నెల ఒకటో తేదీ తెల్లవారుజామునే లబ్ధిదారుల తలుపు తట్టి పింఛన్ నగదు అందజేయడం కూటమి ప్రభుత్వం నిబద్ధతకు నిదర్శనం అన్నారు. ఈ కార్యక్రమంలో కారంపూడి మండలం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
శివమారుతి హాస్పిటల్, బస్టాండ్లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు, ఎంబీబీఎస్, ఎండి పీడియాట్రిక్స్, పల్స్ పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmer therapy, twenty four by seven lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, M B B S, M S general surgeon, M C H urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA, microtest, endoscopy and lasers ప్రతి నెల రెండు, నాలుగవ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి Uppala Hanuman Sai, nine one double zero double two three one eight three and six three double zero eight zero seven one two three.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.